Our channel. ఈ 31st celebration అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అయితే చేస్తున్నాము. అందరికీ పార్టీ అయితే మా ఫ్రెండ్ చేస్తుంది. చికెన్ అయితే చేస్తున్నాము. కర్రీ అయితే చికెన్ కర్రీ అయితే చేశారు. ఇది అక్క
వెజ్ ఆలుగడ్డ కర్రీ.
ఆలుగడ్డ కర్రీ వెజ్లోకి. ఇంకంతేనా?
ఆలు
నాన్ వెజ్ తినని వాళ్ళకు వెజ్.
వైట్ రైస్ అయితే
ఇంకా పలావ్ రైస్ చేయాలి.
ఇంకా
ఇంకా పలావ్ రైస్ చేయాలి.
ఇంకా పలావ్ పెరుగు పచ్చడి అన్నీ అయితే రెడీ అయితే చేసినారు.
అంటే ఇదేంటో నాన్ వెజ్.
ఇప్పుడైతే కలర్ రైస్కి అయితే పెట్టాము. ఇంకా చికెన్ కర్రీ అన్నీ అయితే అయిపోయినాయి. ఇప్పుడు రైస్ అయితే అయిపోయింది. ఇంకా ఎన్ని కేజీస్ కక్క?
4 కిలోస్ అనుకుంటా.
4 కేజీసా? ఇంకా ఇప్పుడైతే రైస్ అయితే వేస్తుంది అందులోకి.
సరే రా బాగా చూడు, బాగా చూడండి.
ఇక ఫ్రెండ్స్, ఇక భోజనం చేయడానికి అంత రెడీ చేస్తుంది అక్క. అని సాపులన్నీ పరుస్తుంది. నాకు తెలిసి 20 మంది అట్లుంటారు కదా ఇప్పుడు.
25 మెంబర్స్ అవుతారు పిల్లలు అంతా. ప్లేస్ బయట పెడతాము, మనమంతా పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఇక్కడంతా ఓపెన్ ప్లేస్ బయట అంతా పడతాం ఈడే రూమ్లో.
ఓ అమ్మ మస్తుగా ఫస్ట్ తిన్నాం కదా కానీ.
అగ అవన్నీ చేసిండేటివన్నీ తీసుకొని వస్తున్నారు. మెల్లికి మెల్లికి తీసుకురండి, వన్ బై వన్.
బాగా నాకు.
కూర్చో పాప్యా, కూర్చోపరా.
ఆంటీ వాళ్ళు అందరికి అందరికి పోయి ఒక్కొక్కరు అట్లా పట్టుకొని మీకు ఇచ్చానా?
పిల్లలు అయితే భోజనం చేస్తున్నారు ఇప్పుడు.
అందరికి ఇస్తాను.
పాపం చాలా ఆకలి ఉన్నారు ఆ పిల్లలు అందరూ.
అవును పాపం నిజమే.
స్కూల్లో తినిండేదే కదా వాళ్ళు. ఇంకా నేహా ఆకలి అవుతుందా?
క్లారే కదా ఇంకా.
అడగండి నన్ను ఏమన్నా రైస్ కానీ కర్రీ కానీ అడగండి, నిదానం తినండి.
అయితే నేర్పిస్తా.
తినేసి తినండి నా
టేస్ట్ ఎలా ఉంది చికెన్ కర్రీ? బాగుందా? అయితే కుమ్మేయండి.
మనీ వాడు తిప్పుకోమా, ఇంకో బకెట్ నువ్వు కాడ తిప్పుకో.
అయ్యా మంచి
వాటి లేకుండా రసమైందమ్మా? ఏ రసమైందా? పని ఏదైందా?
రియా.
తినే పండు నీళ్ళు లేదు తినద్దు బయట అది బయట. అవునవునులే, అది ఆలు మసాలా కర్రీ.
ఇప్పుడు పిల్లల బ్యాచ్ అయిపోయింది, ఇప్పుడు పెద్దల బ్యాచ్ అల్లు పోసేస్తున్నాం. వీళ్ళైతే వెజ్ తింటున్నారు, మేము వచ్చేసి నాన్ వెజ్ తింటున్నాము. వీళ్ళు తినరు. ఏం మాట్లాడండి అంతా, ఏం సైలెంట్ అయిపోయింది.
లేదబ్బా, అక్క చేయి పెట్టింది కాబట్టి ఆలు ఉడకలేదు. తినేటట్టు మాట్లాడితే ఎక్కువ తింటాను. లే చూసేసుకో. ఆ పనులు లేవే ముసలాన్ని.
పార్టీ అయితే లలితక్క అయితే ఇచ్చింది మాకు అందరికి. కొత్తగా రీసెంట్ గా కార్ తెచ్చారు వాళ్ళు, అందుకనేసి ఇంకా పార్టీ అయితే మాకు ఇచ్చింది. Thanks అక్క.
ఏ గమ్మున thanks ఏమి.
అట్లా కాదు. ఇప్పుడే భోజనాలు అయితే చేసేది అయిపోయింది. ఇంకా సామాన్లు ఉంటే ఇంకా సామాన్లు అన్ని కడిగేస్తున్నాము.
హనీ నో.
పిల్లలకైతే గేమ్స్ అయితే పెట్టాము, ఎవరు విన్ అవుతారో చూడాలా.
ఏ ముయ్.
నిదానంగా మా హారిక అయిపోతుంది మెల్లగా.
ఫస్ట్
హారిక ఈ పాప అయితే విన్ అయింది. బాగా పెట్టాది.
స్టార్ట్ చేయాలి. 1, 2, 3, start. Silent.
First batch అయితే అయిపోయింది. ఇప్పుడు సెకండ్ బ్యాచ్ అయితే ఆడుతున్నారు. ఎవరు విన్ అవుతారో చూడాలా.
అందరు సైలెంట్.
నేహా పెట్టు, come on, fast fast.
Slow slow slow, fast గా స్లో, నిదానంగా. మీరు కన్ఫ్యూజ్ చేయకండి, మీరు కన్ఫ్యూజ్ చేయకండి పిల్లలు.
ఏ నీదా టెన్షన్ పడద్దు, అది ఈజీ గేమ్ నేహా, టెన్షన్ పడద్దు.
నేహా కింద నువ్వు 6 పెట్టావు, కింద 5 రావాలి.
వచ్చి.
స్లో స్లో, ఏ మీరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు పిల్లలు.
ఎవరు విన్నా? నేహా విన్నా.
Okay okay, no problem. 3 start.
అంటే ఫస్ట్ బ్యాచ్కి సెకండ్ బ్యాచ్కి పెట్టింటే ఫస్ట్ బ్యాచ్లో ఈ అమ్మాయి విన్ అయింది, సెకండ్ బ్యాచ్లో అమ్మాయి విన్ అయింది. అందుకు మళ్ళీ ఇప్పుడు ఇద్దరికి పెట్టాము గేమ్. ఇప్పుడు ఎవరు విన్ అవుతారో చూడాల. ఈ పాప ఫస్ట్ విన్నర్ హారిక అయితే విన్ అయింది.
Ready పెట్టుకో. 1 2 3 స్టార్ట్.
ఇప్పుడైతే గర్ల్స్కి అయితే అయిపోయింది. ఇప్పుడు బాయ్స్కి అయితే ఫస్ట్ గేమ్ అయితే పెట్టాము.
మీరు కన్ఫ్యూజ్ చేస్తారు. 1 is the winner.
win అయితే పండు.
Next ఉండు బిట్టు, ఉండు పెట్టద్దు. 1 2 3 start. Slow slow slow, పక్క పక్క పెట్టాల. ఏ నువ్వు హెల్ప్ చేయకూడదు, పక్కరా, మీ బంధువులు పక్కరా, హెల్ప్ చేయకూడదు అట్లా. యా రూల్ రూల్ ఎంత పక్కకు వచ్చేలా.
పండు.
పండు సైడా. ఏ వద్దు, ఫాస్ట్ వద్దు, స్లో రా, స్లో స్లో. మధ్యలో మిస్ అయింది చూడండి. మధ్యలో 4 4 పెట్టినా 3 పెట్టినావు. ఆడే ఆడే మధ్యలో చిన్న చిన్నగా దగ్గర దగ్గర పెట్టుకున్నాను.
మీరు ఊర్లో ఉండండి, వాళ్ళు ఆడతారులేండి.
ఇంకో అక్కడ అక్కడ 3 పెట్టా చూడు. ఏ తీయద్దు. ఇంకో పెట్టింది.
ఆ పిల్లడైతే విన్ను.
కుశాంత్.
ఏం పర్వాలేదు పెట్టే ఫాస్ట్ పెట్టు.
నేహ.
3
పెట్టు లతిక, తొందరగా పెట్టు.
ఏ 6 కాదురా, కింద పెట్టు 5. 3 2 1. నువ్వు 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 పెట్టు పెట్టు పెట్టు
పెట్టు పెట్టు పెట్టు పెట్టు లతికా.
ఈ బోతాడు
పెట్టు పెట్టు. అయ్యయ్యో రామా, ఈ పిల్ల.
మళ్ళీ రావాలా?
ఇంకా స్పూన్ ఆట, నిమ్మపండు ఆట అయితే ఆడుతున్నారు. అయ్యో, స్లో స్లో స్లో. ఎవరు విన్నా? పండునా? బాయ్స్ అయితే అయిపోయినారు, ఇప్పుడుకైతే గర్ల్స్ ఆడుతున్నారు. చిన్న చిన్నగా, ఏం కాదు, స్లో.
సూపర్ ఆడుతున్నారు అందరూ. అందరూ విన్నట్టే.
చైర్స్ ఆట అయితే ఆడుతున్నారు అబ్బాయిలు. బిట్టు. నెక్స్ట్ నెక్స్ట్ ఆడండి ఆడండి.
ఆంటీ, ఒక నిమిషం ఆంటీ.
అమ్మ, చిన్న చిన్నగా.
ఆంటీ, స్టాప్ స్టాప్. ఈ కేసు కంఫర్ట్ లేదు, ఇటువైపు పడుకు ఇబ్బంది అవుతుంది. అది ఓకేలే. అది అటువైపు ఎటు పెట్టుకుంటా, మధ్య పెట్టుకుంటా.
తిరగండి.
నీకు టేబుల్ ఉంది కదా, అందుకంటే కదా, ఎందుకంటే
సిట్, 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 కూర్చో, కూర్చో, కూర్చో. అరే, అరే, కూర్చో.
Aira super. Next, next. Fire. తిరుగు, తిరుగు. Sit, sit, sit. Very good. Aira చూడు, ఎంత చిన్న పాప అయినా ఎంత బాగా ఆడుతుందో.
అక్కడ చూడు, ఇక్కడ చూడు, అక్కడ.
Sit, sit.
స్టార్టా? Run, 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 sit. Run, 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 run. Run, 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 run. Sit. Run, run, run. ఓయ్, silence. Run, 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 run. Run, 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 run. Run, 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 run. Sit. Latika, కూర్చో. Run, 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 run. Sit. Latika, sit down. Sit, Latika. Run, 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 run. Sit.
Run, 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 sit. Sit అన్నా నేను. నువ్వే, నువ్వే.
గేమ్స్ అన్నీ ఆడి అలసిపోయినారు. ఇప్పుడు స్నాక్స్ కానీ తినే కానీ బొరుగులు అయితే కలిపితున్నారు. అయిపోయిందా కలిపేది? అంతా ఎట్లా తింటున్నారు అందరూ, బాగా కూర్చొని తింటున్నారు.
ఏయ్, కొంచెం వెనక్కి. ఇరిగిపోతది, వెనక్కి పట్టుకోవాలా? Wish you happy new year. చిన్నగా. సైడ్, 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 సైడ్. కాఫీ తీద్దామా? ప్లేట్స్. ఈడే, టీవీ క్యాబిన్ దగ్గర.
హ్యాపీ న్యూ ఇయర్. నువ్వు తండ్రి, ఇయర్ నుంచి మంచిగా ఉండాలి.